నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్లోని చార్వాక యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్ ఆధ్వర్యంలో గతంలో సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో బాగా జరిగిన సందర్భంగా సహాయపడిన వారందరికీ సన్మానించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా డేవిడ్ విలియమ్స్ మీడియాతో మాట్లాడారు. ఈ రోజు చిరకాల మిత్రుడు పసుమర్తి డేనియల్ రత్నరాజు సెమీ క్రిస్మస్ లో భాగంగా పేదవారందరికీ అతనికి ఉన్న దాంట్లో సహాయాన్ని అందించాలని అన్నారు. అంతేకాకుండా ఈరోజు నా మిత్రుడు లండన్ విదేశీయ ప్రాంతాలకు వెళ్లుచూ ఉండగా నా మిత్రుడిని కలిసి మాట్లాడి సన్మానించుకోవటం జరిగిందని అన్నారు. ఈ రెండు కార్యక్రమాల్లో జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని, నా మిత్రుడు మళ్లీ సంతోషంగా తిరిగి విదేశీ నుంచి స్వదేశానికి రావాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డేనియల్ రత్నరాజ్ మాట్లాడారు. నా మిత్రుడు డేవిడ్ విలియమ్స్ చేసే ప్రతి సేవా కార్యక్రమాలు ముందుండి సహాయపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో చార్వాక యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్, పసుమర్తి డేనియల్ రత్నరాజు, దేవరగిరి కుర్రు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మిత్రుడు మరి 40 సంవత్సరాలు ఫ్రెండ్షిప్ ఇది. అయితే సెమీ క్రిస్మస్ వేడుకల్లో సన్మానం చేయాలనుకున్నాను, వారికి టైం లేదు. చాలా దేశాలు తిరిగాడు. అయితే ఈరోజు మరి చిన్నప్పటి నుంచి మరి మేము ఎంతో కలిసి ఒకే మైండ్తో అండర్స్టాండింగ్ అయ్యి మరి జీవిస్తూ ఉన్నాం. ఈరోజు కార్యక్రమం మరి లండన్ వెళ్తా ఉన్నాడు. అయితే చాలా దేశాలు తిరిగాడు. నా ఉద్దేశం ఏంటంటే సెమీ క్రిస్మస్ చేయలేకపోయాను కాబట్టి ఈరోజు మరి ప్రిపేర్ అయ్యి వచ్చాను. మా సోదరుడు గిరిధర్ కుర్రు నుంచి తీసుకొని మరి ఈరోజు డానియల్ రతన్రాజ్కి చిరు సత్కారం చేయాలనుకున్నాము. ఎందుకంటే కమ్యూనిటీకి ఉపయోగపడే వాళ్ళని, తర్వాత అన్ని రకాలుగా కూడా మరి సర్వీస్ చేస్తూ ఉన్నదానిలోనే మరి అవకాశం మేరకు సహాయం చేస్తున్నటువంటి నా మిత్రుడు డానియల్ రాజుకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.
Thank you. Thank you. నా చిన్ననాటి మిత్రుడు డేవిడ్ విలియమ్స్ చిన్నం, అలాగే నా తోటి సోదరులు Giridhar, విదేశీ యానంకి వెళ్తున్నటువంటి నన్ను ఈ విధంగా సన్మానించడం చాలా సంతోషదాయకం.
Giridhar.
కమ్యూనిటీకి సేవ చేయడం అనేటువంటిది ఒక గురుతర బాధ్యత. అది జీవించేంత ఉన్నంత వరకు కూడా దాన్ని అలాగే కంటిన్యూ చేస్తాను. స్నేహధర్మాన్ని కూడా ఎన్నటికీ మర్చిపోము. ఈ విధంగా నన్ను సత్కరించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
శుభాకాంక్షలు. Thank you.
రెండు మాటలు మాట్లాడు వారికి.
గంజాయి విక్రయంపై నిత్యం పోలీసులు నిఘా కొనసాగుతోందని తెనాలి డీఎస్పీ రమేష్ తెలిపారు. పట్టణ 3 టౌన్ పోలీసులు నలుగురు గంజాయి విక్రయేతల్ని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 1.2 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సోమవారం రాత్రి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ రమేష్ వివరాలు వెల్లడించారు. గంజాయి విక్రయంపై విశ్వసనీయ సమాచారం అందుకున్న సీఐ ఎస్ రమేష్ బాబు ఆధ్వర్యంలో సోమవారం పరిమి డొంకలో దాడులు నిర్వహించారు. 5 వ్యక్తుల్ని గుర్తించి అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేయగా ఒకరు పరారయ్యారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో సంగం జాగర్లమూడికి చెందిన మహమ్మద్ అబ్దుల్ రషీదు, నందులపేటకు చెందిన కోటా సాయి, మంజునాథ్, దేవరకొండ మను, శివశంకర్ అలియాసు బబ్బులు, బీసీ కాలనీకి చెందిన కోటా సురేష్ ఉన్నారు. వీరు నర్సీపట్నం ప్రాంతంలో 1.2 కేజీల గంజాయి 10,000కు కొనుగోలు చేసి చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి విక్రయిస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర డీజీపీ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపినట్లు చెప్పారు. ఈ సమావేశంలో CI S Ramesh Babu, SI Prakash Rao, ASI Hyder Ali సిబ్బంది పాల్గొన్నారు.
తమరు కూడా అలసిపోయినారని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టాం సార్, లేకపోతే బయటే పెట్టేవాళ్ళం. కవరండి
చేయించ ఎస్ఐ గారు అందరూ చేయించండి పట్టలా
బాయ్. పట్టలు పట్టలు సార్.
ఫోటో తీసుకుంటారా?
సార్ ఒకసారి పైకి సార్. చేపడం అన్న ఇది ఇంకా ఎక్కువ రేటు చేస్తాం
అండి. నా పేరు Ramesh, SDPO Tenali sub division. మా రాష్ట్ర డీజీపీ గారు శ్రీ రాజేంద్ర రెడ్డి గారు ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం, అలాగే గుంటూరు రేంజ్ ఐజీ గారు పాలరాజు గారు, అలాగే మా గౌరవ గుంటూరు అర్బన్ ఎస్పీ గారు తుషార్ డూడి ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ గంజాపై ఉక్కుపాదం పెడతాం జరిగింది. ఈ గంజా సంబంధించి మరి 3 టౌన్ నా సబ్ డివిజన్లో 3 టౌన్ తెనాలి 3 టౌన్లో ఈరోజు ఉదయం 7:30కి ఈ గంజాతో పొజిషన్లో ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల్ని సిఐ గారు రమేష్ బాబు, ఎస్ఐ గారు ప్రకాష్ రావు వారి సిబ్బంది అరెస్ట్ చేస్తాం జరిగింది. వాళ్ళు 1.2 కేజీస్ గంజాతో వాళ్ళు దొరికారు. వీళ్ళు దీంట్లో మొత్తం నలుగురు పర్సన్స్, మహమ్మద్ అబ్దుల్ రషీద్, కోటి సాయి మంజునాథ్, దేవరకొండ మనుశివశంకర్, కోట సురేంద్ర, వీళ్ళంతా కూడా దీంట్లో మహమ్మద్ అబ్దుల్ రషీద్ అనే అతను ఈ యొక్క గాంజాని నర్సీపట్నం ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలో అన్నోన్ పర్సన్స్ దగ్గర కలెక్ట్ చేసి మిగతా వాళ్ళందరికీ కూడా అమ్మటం జరుగుతుంది. దీంట్లో మిగతా ముగ్గురు కూడా వాళ్ళ కన్జ్యూమర్స్. వాళ్ళకి ఇతని పొజిషన్లో మా అబ్దుల్ రషీద్ దగ్గర 400 గ్రామ్స్, తర్వాత రిమైనింగ్ వాళ్ళ దగ్గర 200 గ్రామ్ పొజిషన్లో అరెస్ట్ చేస్తాం జరిగింది. మరి ఈ గాంజా గురించి మత్తు పానీయాలకి బానిసలే చాలామంది కూడా వారి కుటుంబ వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అవుతుంది. అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో కాలేజెస్లో స్టూడెంట్స్ కూడా ఈ గాంజా కన్జ్యూమ్ చేసి తమ విలువైనటువంటి అమూల్యమైనటువంటి కెరియర్ని స్పాయిల్ చేసుకొని సొసైటీలో కూడా డిఫేమ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దీని మీద ప్రత్యేకమైన మరి నిఘా కూడా పెడతాం జరిగింది. ఎవరైతే ఈ గాంజాలో ఇన్వాల్వ్ అయ్యి 2-3 కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరి మీద కూడా షీట్స్ ఓపెన్ చేస్తాం, సర్వేలెన్స్ కంటిన్యూ చేస్తాం. అలాగే అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వాళ్ళ మీద పెట్టి సమగ్రమైన చట్ట ప్రకారం వాళ్ళని కంట్రోల్ చేస్తాం. నా అపీల్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఈ స్టూడెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజెస్లో ఏ విధమైనటువంటి
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈ నెల 16వ తేదీ నుంచి 27వ తేదీ వరకు జరగనున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కార్యక్రమ నిర్వహణకు సంబంధించి ఈ రోజు దేవస్థాన ప్రాంగణంలో సమన్వయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన స్వామివారి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారుల మధ్య సమన్వయం ఉండాలని కోరారు. దాంట్లో భాగంగా మున్సిపల్, వైద్య, ఆర్టీసీ, విద్యుత్, పోలీసు, ఆర్ఎన్పీ మరియు ఇతర శాఖల అధికారులు అందరూ స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పనిచేయాలని సూచించారు. అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్న తరుణంలో అన్ని వేళల వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండాలని సూచించారు. మరీ ముఖ్యంగా 25వ తేదీన స్వామివారి రథోత్సవం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా దేవస్థాన అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. అనంతరం స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు.
ఈ నెల 16వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు కూడా జరగబోవు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ రోజున స్వామివారి గుడిలో మంగళగిరి ఎంఆర్ఓ గారి అధ్యక్షతన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని డిపార్ట్మెంట్లు కూడా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు, మున్సిపల్ శాఖ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆర్టీసీ కానివ్వండి, ఆర్ఎండ్బి కానివ్వండి, ప్రొఫెషనల్ అండ్ ఎక్సైజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళ యొక్క సమీక్షా సమావేశాన్ని ఈ రోజున ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం లాగానే వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి, పైగా ఎండలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఒకవైపున మనకు తెలుస్తూ ఉంది కాబట్టి ఏ ఒక్క భక్తుడికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా స్వామివారి దర్శనం కలిగించేలాగా, మరియు 25వ తారీఖున స్వామివారి దివ్య రథోత్సవం జరుగుతుంది కాబట్టి ఆ రోజున మరింత జాగ్రత్త తీసుకొని స్వామివారి బ్రహ్మోత్సవాలు బాగా ఘనంగా నిర్వహించాలని, భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా.
తిరునాళ్ళ ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల ఆహ్వానం ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కూడా చాలా భక్తులందరికీ కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా పూర్తి చేయాలి అనే ఆలోచనతో ఎంఆర్ఓ గారు, అట్లానే ఎమ్మెల్యే గారు, అందరు అధికారులు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిగేటటువంటి ఏర్పాట్లని పర్యవేక్షిస్తూ జాగ్రత్తలు ఏ రకంగా తీసుకోవాలి, ఎక్కడ భక్తులు ఇబ్బంది పడకూడదు, స్వామివారి దర్శనం కానీ, అట్లానే దివ్య రథోత్సవం కానీ, కొండపైన పానకాల స్వామి గారి దర్శనం కానీ, ఇవన్నిటిని కూడా ఎక్కడా ఇబ్బందులు జరగకుండా వచ్చినటువంటి యాత్రికులందరికీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద అందరి సూచనలు సలహాలు తీసుకొని అందరు సలహాలు ఇచ్చారు. వాటిని అన్నింటిని కూడా అమలు చేసేటటువంటి ఏర్పాట్లు చేయమని చెప్పి కూడా.
శ్రీశైల భక్త సేవా సమితి వారి ఆధ్వర్యంలో 4 లారీల భోజన వసతి సరుకులు మరియు మందులు తెనాలి నుంచి సరఫరా అయ్యాయి. శ్రీశైల భక్త సేవా సమితి తెనాలి సభ్యులైన మేము గత 16 సంవత్సరాలుగా శ్రీశైలంలో మహాశివరాత్రి పర్వదినానికి వచ్చిన సుమారు 78,000 మంది భక్తులకు ఉచిత భోజనాలు మరియు పండ్లు, మజ్జిగ మరియు ఉచిత ప్రాథమిక వైద్య శిబిర కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా తెనాలి పట్టణ ప్రజలందరికీ తెలియచేయవలసిందిగా కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా 4 లారీలలో కూరగాయలు, బియ్యం, మంచినీరు ప్యాకెట్లు, అరటికాయలు రేపు సాయంత్రం తెనాలి నుంచి బయలుదేరుతాయని అన్నారు. సుమారు 2500 మంది కార్యకర్తలు సేవా నిమిత్తం వారు శ్రీశైలానికి వస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా సమితి సభ్యులు మాట్లాడారు. తెనాలి పట్టణ ప్రజలు కూడా పాల్గొన్నారని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Alla Venkata Subbaiah, M Durga, Mallikarjunarao, P Govardhan, KBN Gupta, B Ravindra, Tummala Krishna, Nakka Venugopal మరియు ఇతరులు పాల్గొన్నారు. వీరి పరిరక్షణలో జరుగుతున్నదని కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
తెనాలి వారు నిర్వహిస్తున్న 17వ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రతి మహాశివరాత్రి కంటే గత 16 సంవత్సరాల నుంచి ప్రతి మహాశివరాత్రి రోజున ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీశైల క్షేత్రంలో దరిదాపుగా 1,00,000 నుంచి 1,20,000 మందికి ఉచిత ఆహార పంపిణీ కార్యక్రమం మరియు మంచినీటి పంపిణీ కార్యక్రమం, ఉచిత వైద్య కార్యక్రమం నిర్వహిస్తూ ఈ సంవత్సరం 17వ సంవత్సరంలోకి అడుగెట్టబడుతుంది. 17వ సంవత్సరం భాగంగా రేపు జరగబోయే 8వ తారీఖు నాడు జరగబోయే మహాశివరాత్రి కార్యక్రమానికి నాటికి సంసిద్ధమవుతూ మనం దరిదాపుగా ఒక 300 మంది వాలంటీర్స్కు 1,20,000 మందికి సరిపోయే సామాన్లతో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం మొత్తం దాతల సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించే ప్రతి ఒక్క దాతకు పేరు పేరున ఊరు ఉన్న మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించే ప్రతి ఒక్క దాతని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అందులో ఈ కార్యక్రమంలో భాగంగా అందరినీ దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి స్వామివారి విగ్రహాన్ని కూడా
శ్రీశైల భక్త సేవా సమితి 2008లో మనం ఒక ముఖ్య ఉద్దేశంతో శ్రీశైలంలో చాలామంది భక్తులు వచ్చేది పేదవాళ్ళండి. అక్కడ వాళ్ళకి మన రెండోది కొండ ప్రదేశం అవటం వల్ల కూడా ఫుడ్ అనేది దొరకట్లేదండి. ఈ సందర్భంలో మరి అక్కడ మేము వెళ్ళి చూసినప్పుడు మాకు అనిపించింది, ఇంతమంది భక్తులు వస్తున్నారు, ఇక్కడ సరైన వసతులు సౌకర్యాలు ఏమీ లేవు, భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఆకలితో చాలామంది ఉంటున్నారు, చూస్తేనేమో రేట్లు చాలా ఎక్కువైపోతున్నాయి. ఇవన్నీ ఆలోచించిన తర్వాత మాకు ఆలోచన వచ్చింది, మనం ఎందుకు కొంచెం ఇక్కడ అన్నదానం లాంటివి చేయకూడదు అనే ఒక ఆలోచన 2008లో రావడం జరిగిందండి. అదే సంవత్సరం మేము కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మొదట్లో మేము ఒక 5,000 నుంచి 6,000 మందితో మేము అక్కడ సేవ చేయడం జరిగిందండి. ఆ 6,000 మంది భక్తులకు సేవ చేయడం జరిగింది. అది ఈ రోజున 1,00,000 నుంచి 1,20,000 మంది దాకా కూడా మేము సేవ చేసే భాగ్యము మాకు దాతలు మాకు అవకాశం కల్పించారండి. ఈ అవకాశం కల్పించిన దాతలందరికీ కూడా మేము తల శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. దీనికి ఈ కార్యక్రమానికి చాలా వ్యయ ప్రయాసంతో కూడుకుందండి కార్యక్రమం అంతా కూడా. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి అక్కడ ఏమి మనకి దొరికేవి కావండి. ఇక్కడి నుంచి కాగితం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం తీసుకెళ్లాల్సిన పరిస్థితే. అక్కడ దొరుకుతాయి అంటే దొరుకుతాయి, కానీ ఒకటి 3-4 రెట్లు రేటు ఉంటుంది అది. సో అవి.
ఎన్నికల నిర్వహణకు ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు తుళ్లూరు డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ తెలిపారు. కేంద్ర బలగాలతో సిఏఎస్ఎఫ్ బుధవారం ఫిరంగిపురంలో కవాతు నిర్వహించారు. స్వేచ్ఛగా నిర్భయంగా ప్రజలు ఓటు హక్కు వినియోగించుకునే వాతావరణాన్ని కల్పిస్తామని డీఎస్పీ తెలిపారు. శాంతి భద్రతల నిర్వహణలో రాజీ లేదని, సమస్యాత్మక అత్యంత సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు చెప్పారు. గొడవలకు కారణమయ్యే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. రాజకీయ నాయకులు ఎన్నికల నిబంధనలకు లోబడి ప్రచారం నిర్వహించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో Phirangipuram CI Veerendrababu, SI Kishore, police సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్ట్ చేయనా? మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మనము ఈ ఎలక్షన్ యొక్క ఫీవర్లో అంతా కూడా మునిగి ఉన్నాం. మరి ఈ 24 ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్స్ మనకి పార్లమెంట్కి అలాగే అసెంబ్లీకి కూడా జరగబోతున్నాయి. జరగబోయేటటువంటి ఎలక్షన్స్కి 10-15 రోజుల్లో మనకి కోడ్ కూడా రాబోతుంది. మరి ఈ సందర్భంగా ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం అది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఎలక్షన్స్ జరిగేటప్పుడు ఓటరు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ఓటుని స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఆ వినియోగించుకోవడంలో ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడంలో, మనం శాంతి భద్రతలను కాపాడడంలో పోలీస్ పాత్ర ఎక్కువగా గణనీయంగా ఉంటుంది. కాబట్టి ఈ మేము ఒక పోలీస్ డిపార్ట్మెంట్గా మాకున్నటువంటి పోలీస్ ఫోర్సెస్ మా యొక్క లోకల్ పోలీసుతో పాటుగా మరి సిఏపిఎఫ్ అంటే central armed police force, central armed police forces దాంట్లో భాగంగా మనకి ఈ రోజున ఇక్కడ సిఐఎస్ఎఫ్ నుంచి ఒక 30 మంది స్టాఫ్ రావడం జరిగింది. ఈ 30 మంది స్టాఫ్ తోటి మొత్తం మేము మనకున్నటువంటి ఇక్కడ ఈ 3 ప్రాంతాల్లో ఈ రోజున ఈ యొక్క ఫిరంగిపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫిరంగిపురం ఊరు, అలాగే రేపూడి, అలాగే తర్వాత గొల్లపాలెము, ఈ 3 గ్రామాల్లో కూడా ఈ యొక్క పోలీస్ కవాతును చేయడానికి నిర్ణయించుకున్నాం. ఎందుకంటే పోలీస్ కవాతు అంటే జనరల్గా ఒక అట్మాస్ఫియర్ వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా సహకారం చేయాలని చెప్పేసి ప్రజలందరూ శాంతి భద్రతలు కాపాడడంలో, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చట్టానికి బద్దులై వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయకుండా ఉండడం కోసం ఒక అలర్ట్నెస్ క్రియేట్ చేయడంలో, ప్రజలందరినీ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పేసి ఈ యొక్క పోలీస్ కవాతుని మేము చేయబోతున్నాం. దాంట్లో మేమందరం కూడా అన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళని కూడా మేము కోరేది ఏంటంటే, ఏదైతే ఎలక్షన్ కమిషన్ యొక్క నియమ నిబంధనలు ఉన్నాయో ఆ నియమ నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ప్రచారాన్ని కానీ లేదా ఇతర ఓట్లు అడగటం కానీ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఓటర్లకి స్వేచ్ఛ అంటే భయభ్రాంతులు లేకుండా వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ యొక్క ఓటుని వాళ్ళ ఓటుని వాళ్ళు.
గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణ పరిధిలోని 19వ వార్డు యానాది కాలనీలో గత రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇల్లు కాలిపోయి కట్టుబట్టలతో బయటపడిన ప్రమాద బాధితుల్ని ఈ రోజు ఉదయం మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ పరామర్శించారు. బాధితులకు నేనున్నాను అంటూ భరోసా ఇచ్చి తమ వంతుగా ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొన్నూరు పట్టణంలోని ఐలాండ్ సెంటర్ నుంచి టౌన్ సీఐ విజయభాస్కర్ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలతో ఐలాండ్ సెంటర్ నుంచి మొదలుకొని ఎస్పీపీ రోడ్డు, ఇటికంపాడు రోడ్లలో పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా టౌన్ సీఐ భాస్కర్ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రానున్న ఎన్నికల నేపథ్యంలో పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలపై అవగాహన కల్పించేందుకు, అదేవిధంగా అత్యంత సమస్యాత్మక ప్రదేశాలలో ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల ముందు ఎవరైనా గొడవలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. టౌన్ సీఐ భాస్కర్ ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ కేంద్ర బలగాలు, సిఐఎస్ఎఫ్ మరియు టౌన్ పోలీసులు ఈ కవాతు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
मैं आया तो क्लैरिटी काट लो, नहीं तो मैं काटता हूँ। लो मैं आया तो क्लैरिटी काट लो, नहीं तो मैं काटता हूँ। लो शेयर कर दिया ही ना, ऐसा काटो याद ना जाके అన్నా ఆగు ఆగు.
ఏంది ఏమైంది?
ఏ ఎలక్షన్.
అంకుల్ గన్నిస్తారా?